tularashi వారికి ఆగస్టు 15, 16, 17, 18వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ గురించినటువంటి ఒక కొత్త విషయం అనేది బయటపడింది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, లేకపోతే మాత్రం చాలా నష్టపోతారు. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. tularashi వారిని మనం చూసుకున్నట్లయితే చాలా అదృష్టవంతులు, కానీ వీళ్ళంత దురదృష్టవంతులు కూడా మరొకరు లేరని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే వీరికి జీవితంలో ఏంటంటే కొన్ని కొన్ని దక్కినప్పుడు వాటిని ఏంటంటే వీరికి కొంచెం అంటే ఎక్కువగా ఈ tularashi వారిని మనం చూసుకున్నట్లయితే డబ్బు పరంగా కాస్త సెటిల్ అయి ఉంటారనమాట. కాబట్టి కొంచెం వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే కొంచెం కఠినంగా ఉంటుంది కొంతమందికి, అందరికీ కాదండి, చాలా మంచివారు కూడా ఉన్నారు. కాకపోతే కొంతమందికి కఠినంగా ఉంటారనమాట. మంచితనం ఉంటుంది వాళ్ళ దగ్గర కూడా, కానీ కఠినమైనటువంటి మనస్తత్వాన్ని బయటికి చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలను సగం వీరే కొనుక్కొని తెచ్చుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితంలో ఏంటంటే ఈ tularashi వారు ఒక వ్యక్తిని ప్రేమించటం అనేది జరుగుతుందన్నమాట. అలాగా ఆ వ్యక్తిని ప్రేమించి వారితో మాట్లాడటము, చేయటం ఇలాంటివన్నీ కూడా కొనసాగుతూ ఉంటాయి. అయితే వీరికి తెలియకుండా వీరిని మరొక వ్యక్తి కూడా ప్రేమించటం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడే అసలు కథ, అసలు సమస్య అనేది ఎదురవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మరి ఇక్కడ పొరపాటు ఏంటి అని అంటే ఈ tularashi వారు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు అనేది కూడా ఇక్కడ మనకు బాగా కనిపిస్తుందన్నమాట. tularashi వారు ఒక వ్యక్తిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారు. ప్రేమించినప్పుడు ఆ వ్యక్తితో అంటే వారు మాట్లాడటము, ఆ వ్యక్తితో పరిచయాలు పెంచుకోవటము, ఆ వ్యక్తితో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. జరుగుతున్నప్పుడు ఈ tularashi వారు ఏంటంటే ఇక వారినే వారి యొక్క ప్రపంచంగా, వారి యొక్క లోకంగా మార్చుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ tularashi వ్యక్తిని మరొక వ్యక్తి ప్రేమిస్తున్నారన్న సంగతి వీరికి మొదట్లో తెలియకపోయినా తర్వాత అయితే మాత్రం తెలిసింది. ఇక తెలిసిన తర్వాత మరి ఇప్పుడు వీరి మనసులో ఇంకొక వ్యక్తికి స్థానం ఉన్నప్పుడు మరి ఇంకా రెండవ వ్యక్తికి స్థానం అనేది ఇవ్వలేరు. ఎందుకంటే ఆకర్షణ ఇష్టాలైతే ఎంతమంది మీదైనా పెంచుకుంటా పోవచ్చు, కానీ ప్రేమ అంటే నిజమైనటువంటి ప్రేమ అనేది ఎవరో ఒకరిని మాత్రమే ఆ మనసు అనేది కోరుకుంటుంది. ఆ గుండెల్లో స్థానం అనేది ఎవరో ఒక వ్యక్తికి మాత్రమే ఇవ్వగలుగుతారు. కాబట్టి మీ గుండెల్లో నిజంగా ప్రేమించినటువంటి ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ఈ విషయం తెలియక ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అని తెలిసినప్పుడు మీరు అంటే ఆ మనిషికి నా మనసులో ఇంకొక వ్యక్తి ఉన్నారు, మీరు నా మీద ఎలాంటి ఆశల్ని కానీ కోరికలను కానీ పెంచుకోవద్దు అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ సంగతి మీకు తెలుసు కాబట్టి, ఆ వ్యక్తికి ఈ సంగతి అంతా తెలియక మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి మీరు చెప్పాలి. కానీ ఈ tularashi వారు ఏంటంటే మన దాకా సమస్య రాలేదులే అని చెప్పేసేసి నన్నే ఇంకొక వ్యక్తి ఇష్టపడుతున్నారు అంటే వీళ్ళు చూడటానికి చాలా అందంగా ఉంటారు, చాలా తెలివైనటువంటి వారు, బాగుంటారు, చాలా తెలివిగా అంటే ప్రతి పనిలో కూడా ఒక తెలివిగా నాయకత్వ లక్షణాలు అనేవి ఉంటాయి అన్నమాట. అలాగా మీకు తెలిసినప్పుడు చెప్పకుండా మీరు నిజం దాయటం అనేది మీరు చేసిన పొరపాటు అనమాట. అంటే మీ యొక్క మౌనాన్ని, మీ యొక్క సైలెంట్ని చూసి ఆ వ్యక్తి ఏంటంటే మీరు కూడా తనని ఇష్టపడుతున్నారు అని చెప్పేసేసి అపార్థం చేసుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అలాగా మీరేంటంటే తెలిసి కొన్ని సంవత్సరాలే ఆ విషయాన్ని కొనసాగించటం అనేది జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి మీతో కాస్తో కూస్తో మాట్లాడుతుంటే ఆ మాటకు మీరు కూడా స్పందించటము, సమాధానాలు ఇవ్వటం చేసేసరికి ఆ వ్యక్తి మీ మీద ఆశలు కోరికలు అనేవి ఇంకా ఎక్కువగా పెంచుకుంది. పెంచుకున్నప్పుడు మీరు అప్పటికైనా సరే అంటే ఇష్టమా లేదా అని ఆ వ్యక్తి మిమ్మల్ని అడుగుతుంటే మీ సమాధానం ఏంటి? అక్కడ ఇష్టము అని చెప్పలేదు, ఇక్కడ లేదు అని చెప్పలేదు. మీ సమాధానం ఏంటంటే మౌనం. ఆ మౌనం ఏంటంటే సగం అంగీకారంతో సమానమవుతుందనమాట. మీ మౌనాన్ని అవతల వ్యక్తి ప్రేమగా అర్థం చేసుకొని తను మీతో అలా ఉండటం అనేది తను ఇంకా మీ మీద ఆశలను ప్రేమలను పెంచుకోవటానికి కారణం సగం మీరే కాబట్టి ఆ వ్యక్తి ఏంటంటే పీకల్లోతు ప్రేమలో మీ మీద మునిగిపోయి ఉందన్నమాట. కానీ అలా జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత మీరు అసలు విషయాన్ని బయట పెట్టడం అనేది జరిగింది. అది జరిగి నాకేం జరిగిందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఒక్కసారి ఇది వినండి. దానికి ముందు చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు తప్పకుండా పరిష్కారం అనేది అందుతుందన్నమాట. కాబట్టి అంటే గురువుగారి వయసులో కూడా చాలా పెద్దవారు, ఆయన అనుభవపూర్వకమైనటువంటి సమాధానాలు కూడా మీ సమస్యల నుంచి బయటపడేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ నెంబర్కి గురువుగారికి కాల్ చేయండి. ఇక ఈ విషయాన్ని మీరు ఎలా బయట పెట్టారు అనంటే, ఆ వ్యక్తి పీకల్లోతు ప్రేమలో పూర్తిగా మునిగిపోయి తనేంటంటే ఇక మీ గురించి కలలు కంటము, ఆశలు పెంచుకోవటము, ఊహలు పెంచుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరిగిపోయి, అంటే ఎప్పుడైనా సరేనండి ఒక మనిషిని మనము ఆ మనిషి ప్రక్కన మనం లేకపోయినా సరే ఆ మనిషి ఊహల్లో అంటే మనసులో నిజంగా ప్రేమను పెంచుకుంటే ఆ మనిషి తర్వాత అదంతా నిజం కాదు అని తెలిసినప్పుడు అవతల వ్యక్తి తట్టుకోవటం చాలా నరకంగా ఉంటుంది. ఒక వ్యక్తిని ప్రేమించినటువంటి మీకు మరి ఆ విషయం ఎందుకు తెలియట్లేదు అంటే అందరూ అని చెప్తూ ఉంటారండి, చాలా మంచివారు, చాలా మంచివారు అని చెప్తూ ఉంటారు ఒక రాశిపరంగా. నిజమే, మీరు మంచివారు, చెడ్డవారని చెప్పి ఇక్కడ ఎవ్వరూ చెప్పట్లేదండి. కాకపోతే ఏంటంటే ఆ మనసులో ఒక వ్యక్తికి మీరు స్థానం ఇచ్చినప్పుడు ఇంకొక వ్యక్తికి నాకు అంటే మిమ్మల్ని నేను ప్రేమించే ఉద్దేశం నాకు లేదు అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అలా చెప్పకపోవటం వలన అవతల వాళ్ళ ఆశలు కోరికలు పెంచుకుంటారన్న సంగతి మీకు తెలియదా? అంటే మీరు ఒకరోజు ఏంటంటే ఇక చెప్పేశారు, ఏది ఒకరోజు ఒక నెలలో కాదు, కొన్ని సంవత్సరాలు ఆ వ్యక్తి పూర్తిగా మీ ప్రేమలో అంటే మీ యొక్క ప్రేమలో పేకల్లోతు మునిగిపోయిన తర్వాత చెప్పారు, నాకు మీరంటే ఇష్టం లేదు, నా జీవితంలో ఆల్రెడీ మరొక వ్యక్తి ఉంది, ఆ మరొక వ్యక్తిని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ఆ వ్యక్తిని తప్ప ఇక నేను ఎవరిని ప్రేమించలేను, ఎవరితో మాట్లాడలేను, ఎవరి ముఖం కూడా చూడలేను అని చెప్పేసి మీరు చెప్పటం అనేది జరిగిందనమాట. చెప్పినప్పుడు చెప్పిన మీకు బాగానే ఉంది, అంటే మీరు ఆ వ్యక్తి మీద ఎలాంటి హోప్స్ పెంచుకోలేదు కాబట్టి మీరు బాగానే ఉంటారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమించిన ఆ వ్యక్తి గుండె ఎంత ముక్కలైపోతుందో మీరు ఒక్కసారైనా ఆలోచించారా? అంటే మీరు మీ సైడ్ నుంచి మీరు తెలిసి కూడా, అంటే మీకు తెలియకపోతే అది వేరే విషయం, తెలియలేదు నాకు సంబంధం లేదని చెప్పి అంటానికి అవకాశం ఉంటుంది, ఆ పాపం అనేది మీ ఖాతాలోకి రాదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలిసి కూడా సైలెంట్గా ఉంటున్నారనమాట. ఒక వ్యక్తి ఇష్టపడుతున్నారా లేదా అని ఏ ఆడవారికైనా మగవారికైనా తెలిసిపోయిద్దండి ఆటోమేటిక్గా. అది రోజుల్లో కాకపోయినా నెలలకైనా సంవత్సరాలకైనా తెలిసిపోయిద్ది. తెలిసినప్పుడు మీకు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తిని మీరు ప్రేమించలేనప్పుడు, మీ జీవితంలో ఆల్రెడీ ఇంకొకళ్ళు ఉన్నప్పుడు ఆ వ్యక్తికి చెప్పకపోవటం అనేది మీ తప్పు అవుతుంది కదా. అలా ఆ తప్పును మీరు కొన్ని సంవత్సరాలు కొనసాగించి అవతల వ్యక్తి మీరే ప్రాణంగా మీరే సర్వస్వంగా బ్రతికేటట్లుగా చేసి తీరా చివరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరంటే నాకు ఇష్టం లేదు, వేరే వాళ్ళంటే నాకు ప్రేమ ఉంది అని చెప్పేసి చెబితే అన్ని కలలు పెంచుకున్న ఆ మనిషి గుండెను మీరు బద్దలు కొట్టినట్లే అవుతుంది కదా. ఆ విత్తనాన్ని పెరిగి పెరిగి పెద్ద మహావృక్షం అయ్యేటట్లుగా చేయటానికి కారణం మీరు కాదా? విత్తనం అయితే దానంతటా అది వచ్చినా నీళ్లు పోసి పెంచింది మీరు కాదా? అప్పుడు ఆ పాపం మీ ఖాతాలోకి రాదా? అలా ఎలా చేయగలుగుతారు? ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మీద ఇష్టం ఉంటే ఇష్టం ఉంది, లేకపోతే లేదని చెప్పగలగాలి. చెప్పలేకపోతే మాత్రం అది ఖచ్చితంగా మీ పాపమే అవుతుంది. ఎందుకంటే మౌనం అనేది సగం అంగీకారంతో సమానం అని చెప్పేసేసి పెద్దలు అంటూ ఉంటారనమాట. అలాంటి మౌనాన్ని అవతల వాళ్ళు పిచ్చిగా ప్రేమ అని చెప్పేసేసి అనుకొని వాళ్ళు చాలా అంటే ఆశలు పెంచుకోవటానికి సగం మీరే కారణమవుతారు. కాబట్టి అలా ఆ వ్యక్తి ఏంటంటే ఈ రోజున మీరు ఆ మాట చెప్పేసరికి మానసికంగా చాలా నలిగిపోవటం అనేది జరుగుతుందనమాట. అంటే అంతకు ముందల ఊహల్లోనైనా సంతోషంగా ఉన్న మనిషి ఇవాళ రోజున కన్నీటితో అంటే కన్నీరు మున్నీరైపోతుంది అంటారు చూడండి. కదిలిస్తే ఏడుపు తప్ప ఏదీ లేదు. ఎవరికన్నా చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరికి చెప్పుకోలేరు అలాంటి విషయాలు. కాబట్టి అలా అల్లాడిపోతా కంటికి కన్నీరు కడవడు కన్నీరు కారుస్తూ ఎంత బాధపడుతుందంటే చాలా నరకం అనేది అనుభవిస్తుందన్నమాట. అంత దాకా తీసుకొచ్చి చెప్పకపోతే ముందుగానే చెప్పొచ్చు కదా, లేకపోతే అలా వదిలేసిన ఊహల్లోనైనా బ్రతుకుతూ ఉంటారు కదా. అలా కాకుండా అలా ఒక వ్యక్తిని మానసికంగా ఇది చేసేటటువంటి హక్కు అనేది ఏ మనిషికి కూడా ఇవ్వరండి. కాబట్టి ఎప్పుడైనా సరే మనసులతో ఆడుకోమాకండి. ఏదైనా సరే ఉన్న విషయం ఏదైనా ఉంటే ముఖాన్ని చెప్పేసేసేయండి. అంతేకాని మీరు కాలక్షేపానికి సరదాకు టైంపాసులుగా చేస్తుంటే చాలామంది ఏంటంటే ఆ విషయాలను మనసులకు తీసుకుంటూ ఉంటారనమాట. అలా మనసులకు తీసుకొని వాళ్ళ జీవితాలను కూడా మిస్ అయ్యే వాళ్ళు చాలామంది కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే నిజమా అబద్ధం అనేది ధైర్యంగా చెప్పగలిగినప్పుడే ఒక మనిషి జీవితంలోకి వెళ్ళండి. కానీ చెప్పే ధైర్యం లేనప్పుడు సైలెంట్గా ఉండిపోవాలి. అంతేకాని మనుషుల జీవితాలతో మనసుల జీవితాలతో ఆడుకునేటటువంటి అధికారం అనేది ఎవ్వరికీ కూడా ఉండదన్నమాట. రాధాకృష్ణుల ప్రేమ అనేది ఎంతో పవిత్రమైనది. అలా మీ జీవితంలో ఒక రాధ ఉన్నప్పుడు ఇంకొకరిని కదిలించాల్సినంత అవసరం అనేది లేదు కదా. తెలిసినప్పుడు చెప్పకుండా ఉండటం అది మీ పొరపాటు. తెలియకుండా వాళ్ళంతట వాళ్ళే ఆశలు పెంచుకున్న మీరు నో అని చెప్పిన ఆశలు పెంచుకుంటే అది వారి కర్మ, అది మీకు సంబంధం లేని విషయం అవుతుంది. కానీ ఆశలు పెంచుకోవటానికి కారణమైనటువంటి వారి గురించి ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుందండి. ఇప్పటికైనా మీరు చేసింది తప్పు, మేము చేసింది పొరపాటు, ఏంటో మీరు ఎంత సీరియస్గా తీసుకుంటారని చెప్పి మేము అనుకోలేదు అని చెప్పేసి ఇప్పటికైనా ఆ వ్యక్తిని మీరు క్షమాపణ అడిగితే ఆ వ్యక్తి కాస్తైనా మారే అవకాశం అనేది ఉంటుంది. ఆ బాధ కొంతైనా సరే మర్చిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. తప్పులు చేయటము, పొరపాట్లు అనేది ఏ మనిషికైనా సహజం. కాబట్టి తప్పు చేసినటువంటి మీరు ఎంత గొప్పవారైనా సరే అందులో మీకు కూడా భాగం ఉంది అని చెప్పి మీ మనసుకు అనిపిస్తే తప్పకుండా అవతల వ్యక్తిని వెళ్ళి క్షమాపణ అడగటంలో ఏమాత్రం కూడా తప్పు లేదనమాట. అలా చేస్తేనన్నా మీరు చేసినటువంటి పాపాన్ని కాస్తో కూస్తో కడుక్కున్నటువంటి వారు అవుతారనమాట. అలా కాకుండా ఇగోతోటి అంటే మేము ఒప్పుకోవాల్సి వస్తుందేమో తప్పుని అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం అది పొరపాటు అవుతుంది. మీ వల్ల ఆ వ్యక్తి నిజంగా బాధపడింది అన్న విషయం మీ మనసుకు అర్థమైతే తప్పనిసరిగా వెళ్ళి క్షమాపణలు అడగండి. అలాగే జీవితంలో ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు అనేది జరగకుండా చూసుకోండి. అంటే ఈ tularashi వ్యక్తులు చాలా మంచివారండి. వీరికి ఏంటంటే ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఏదొచ్చినా కూడా తట్టుకోలేమన్నమాట. కానీ వీరి జీవితంలో నిజంగా సుఖపడే వాళ్ళు ఎవరు అని చెప్పేసి మనం చూసుకుంటే వారి యొక్క భాగస్వామి వారి యొక్క భాగస్వామి మాత్రమే పూర్తిగా ఒక అదృష్టవంతురాలుగా మనకు కనిపిస్తుందన్నమాట. అంటే ఈ tularashi వ్యక్తుల వల్ల వారి యొక్క భాగస్వామికి తప్ప ఎవ్వరికి ఎలాంటి పెద్దగా ఉపయోగం అనేది ఉండదు. కానీ అది చాలు కదా, కుటుంబాన్ని చూసుకోగలిగితే చాలు, భార్యా బిడ్డలను ప్రేమించుకోగలిగితే చాలు, భర్త బిడ్డలను ప్రేమించుకోగలిగితే చాలు. మనం సమాజంలో ఎవ్వరికీ కూడా మంచి వాళ్ళమని నిరూపించుకోవాల్సినటువంటి పని లేదు. కానీ మన వల్ల అంటే ఏదన్నా తెలిసి కూడా ఎవరిని ఇబ్బంది పడుతున్నారు అని అనుకుంటే వారిని అలా తెలిసి తెలియక ఇబ్బంది పెట్టడం పొరపాటు. అది చెప్తుంది, అది ఇక్కడ మీరు గమనించండి. కాబట్టి మిమ్మల్ని ఎవరన్నా మీ మీద ఆకర్షితులవుతున్నారు, మీ మీద ఇష్టాన్ని పెంచుకుంటున్నారు అంటే మీ తెలివితేటలని అట్లా చూసి కొంతమంది ఏంటంటే మీ యొక్క జీవితం గురించి తెలిసి కూడా అలా ఇష్టాన్ని పెంచుకుంటూ ఉంటారు. పెంచుకుంటున్నప్పుడు అది మీకు తెలిసినప్పుడు మీ మనసులో స్థానం లేనప్పుడు ఏదైనా సరే చెప్పేసేసేయాలి. కాబట్టి అలా చెప్పకపోతే అది మీ పొరపాటు అనేది అవుతుందన్నమాట. ఇలాగా ఈ tularashi వ్యక్తులు ఏంటంటే చాలా నీతిగా నిజాయితీగా ఉంటారండి. ఏదైనా సరే వారి మనసులో ఒక వ్యక్తికి మాత్రమే వారు స్థానాన్ని ఇవ్వగలుగుతారు. అది వారి జీవిత భాగస్వామి మాత్రమే కావాలి అని అనుకుంటారు. కాబట్టి ఈ వ్యక్తిత్వం ఏంటంటే అందరికీ నచ్చుతుంది కాటాన ఎదుటి వారు ఏంటంటే ఆకర్షితులు అవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అంటే వారు వద్దనుకున్నా కూడా వీరి మీద ఒక ఇష్టము అనేది ఏర్పాటు చేసుకుంటారు, వీరి యొక్క తెలివి, వీరి యొక్క పనులు, వీరి యొక్క టాలెంట్ని చూసి. దానివల్ల అంటే వారు కూడా ఏంటంటే అవతల వ్యక్తిలో కూడా కాస్త కూస్తో తప్పు అనేది ఉంటుందన్నమాట. ఒక పెళ్ళైన వ్యక్తిని ఇష్టపడటం మరి మీరు చేసే పొరపాటు కదా. కాబట్టి మీ మనసుకు అక్కడ శిక్ష పడింది. పెళ్లి కాని వారిని ఇష్టపడితే పెళ్ళిళ్ళు చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ పెళ్ళయ్యి పెళ్ళా ఉన్నటువంటి వ్యక్తిని ఇష్టపడటంలో ఏ మాత్రము అది ఎక్కడ చూసుకున్నా కూడా మనకు అది మంచి పని కాదనమాట. కాబట్టి ఎందుకంటే వారిని నమ్ముకొని వారి భార్య ఉంటుంది కాబట్టి వారి గుండెల్లో కూడా ఆ భార్యకి మాత్రమే చోటు అనేది ఉంటుంది అని. అలా కాకుండా ఆ వ్యక్తి అందంగా ఉన్నాడనో, సంపాదిస్తున్నాడనో, మంచి తెలివిగల్లోడనో, మొహమాటం లేకుండా మాట్లాడతాడనో, ఇలాంటి కారణాలన్నీ చూసి మీరు ఇష్టాన్ని పెంచుకోవటం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి జీవితంలో ఆల్రెడీ ఇంకొక వ్యక్తి ఉన్నారు కాబట్టి అలాంటి వ్యక్తిని ప్రేమించమని ఇప్పుడు ఎవరు అడగరు కదండి. ఇప్పుడు తెలిసి కూడా మీరు ప్రేమించడం మీ పొరపాటు. వారి జీవితం ఏంటంటే వారికి సొంతం అయిపోయింది కాబట్టి బాగున్న వస్తువులనైతే మనుషులు డబ్బు పెట్టి కొనుక్కోవచ్చు. కానీ మనుషుల్ని వారి మనసుల్ని కొనుక్కోవటం అంటే అది ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. ఎక్కడన్నా రేరుగా ఒక్కొక్క చోట అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే నమ్ముకున్న వ్యక్తికి కూడా ఎవరో కొంతమంది జీవితంలో స్థానం అనేది ఇస్తారు. కానీ ఈ రోజుల్లో మాత్రం అలాంటివి లేవు. ఎక్కడన్నా నూటికో కోటికో, నూటికో కూడా కాదండి, కోట్ల మందిలో ఒక్కళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే అంత మనస్ఫూర్తిగా నిజాయితీగా ప్రేమించేటటువంటి వ్యక్తులు అలా ఉంటుందన్నమాట. కాబట్టి జీవితం అన్న తర్వాత తప్పొప్పులు అనేవి సహజంగా ఉంటాయి. వయసును బట్టి రకరకాల మార్పులు చేర్పులు అనేవి కూడా ఉంటా ఉంటాయి.
కాబట్టి వాటి గురించి ఏంటంటే బాధ అనేది కూడా ఉంటుంది. ఒకళ్ళు ఆ బాధను తీసేసేది కాదు. ప్రేమించిన వ్యక్తిని మర్చిపోవటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఆ గుండెల్లో ఎంత బాధ ఉంటుందనేది ప్రేమించిన వ్యక్తులకి, ఆ మనసులకు మాత్రమే తెలుస్తుందనమాట. కాబట్టి మీరు అంటే నిదానంగానైనా సరే కాలక్రమేణా మర్చిపోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు కూడా ఎవరి జీవితాల్లో ఆశలను అనేవి పొరపాటును కూడా పెంచమాకండి. ఎందుకంటే మీ మంచి మనస్తత్వం, మనం 99 మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పని కాడ దానికి ఉన్నటువంటి విలువ అనేది పోతుందనమాట. కాబట్టి ఆ ఒక్క పని కూడా మంచి పని జరిగేటట్లుగా చూసుకోండి. అంతేకాని అనవసరంగా ఒక్క విషయం కాడ మీరు సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి కోల్పోవద్దు. అవతల వ్యక్తి మనుషుల్లో అంటే మనుషుల్లో మనసుల్లో ఎలాంటి ఆశలను పెంచేలాగా చేయవద్దనమాట. ఇలాంటి పొరపాట్లు మీరు సరిచేసుకోండి. మీకు డబ్బు పరంగా అయితే బాగుంది. మీకు అంతా కలిసి వచ్చేటటువంటి సమయము. జీవితంలో ఒక మంచి ఆశతో ఆశయాలతో మీరు ముందుకు వెళ్తున్నారు. మీరు చేసే ఉద్యోగాలు, వ్యాపారాలు ఏ పనుల్లోనైనా మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంది. అయితే మీకేంటంటే అత్యాశ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనిషికి ఆశ ఉండటంలో తప్పు లేదు, కానీ అత్యాశ ఉండటం అనేది తప్పు అనమాట. ఆ అత్యాశ వల్ల మీకు చాలా రకాలైనటువంటివి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఒక మాటలో చెప్పాలంటే మీరు ఎవరి కింద పనిచేయటానికి tularashi వారు దాదాపుగా ఇష్టపడరు. కానీ మీకు మీరే పనివారిలాగా మారిపోతారనమాట. కాబట్టి శక్తికి తగ్గట్లుగా చేసుకోవటంలో తప్పు లేదు, కానీ మరీ మితిమించి మితిమించి చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆడ ఒత్తిడి కూడా, ఇబ్బంది అనేది కూడా ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా సరే కాస్తో కూస్తో ఒక హద్దులు అనేవి పెట్టుకోండి. మరీ మితిమించినటువంటి ఆశ అనేది మీకే ఇబ్బందిగా మారుతుందనమాట. ఎందుకంటే భార్య అయినా బిడ్డలైనా ఇట్లా ఎవరిని చూసుకున్నా కూడా ఆరోగ్యం ఉన్నంత వరకే ఒక గౌరవం అనేది ఉంటుంది. మితిమించి వాళ్ళు చేయమని చెప్పలేదు కదా. కాబట్టి ఏదన్నా అనారోగ్యం వచ్చిందనుకోండి, వాళ్ళ చేతే మాటలు పడాల్సిన ఆ పరిస్థితి అనేది ఏర్పడుతుందనమాట. ఎందుకంటే మీకు అంత మితిమించిన ప్రేమ ఉండవచ్చు, వాళ్ళకి ప్రేమ ఉంటుంది, ఉండదని కాదండి. అయితే బిడ్డలు అవ్వచ్చు లేదా ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, అంతగా తీసుకోలేరు ఆ విషయాన్ని. కాబట్టి అంత మీరు ఊహించినంత ప్రేమ అయితే వారి దగ్గర మీకు దొరకకపోవచ్చు. కాబట్టి ఏదైనా సరే మీరు ఏదైనా ఒక హద్దుల్లో ఉండటం మంచిది. ఎందుకంటే ఎవరమైనా సరే పోతా పోతా తీసుకుపోయేది ఏమీ ఉండదండి. ఎన్ని కోట్లు సంపాదించినా సరే పోయే టైం వచ్చినప్పుడు మనం ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేమన్నమాట. కాబట్టి ఇక్కడ జీవితం అంటే పోటీ కాదు. ఎంత సంపాదించామా, ఎన్ని కోట్లు సంపాదించామా అనేది పోటీ కాదు. ఇక్కడ ఎవ్వరూ పోటీ పెట్టట్లా, మనకు మనమే పోటీలు పెట్టుకుంటున్నాం అన్నమాట. కాబట్టి పోటీ కాదండి జీవితం అంటే. ఎంత తృప్తిగా బతికామా, ఎంత సంతోషంగా బతికామా, బతికిన 4 రోజులైనా ఎంత మనశ్శాంతిగా బ్రతికామా, ఎంత ప్రేమానురాగాలతో బతికామా, ఇవి మాత్రమే ముఖ్యం అన్నమాట.
కాబట్టి ఇలాంటి నిజమైన ఆస్తులను సంపాదించుకోండి. డబ్బు జీవితానికి అవసరం కాబట్టి అవసరమైనంత వరకు చేసుకోండి. అంతేకాని అత్యాశకు పోతే మాత్రం ఉన్నది కూడా ఊడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడటం అనేది మీకు తప్పనిసరి. కాబట్టి ఇక్కడ ఎవ్వరు ఎవరికి పోటీలు కాదండి. చక్కగా ప్రశాంతంగా మీతో మీరు గెలవండి. అంటే మీ మనశ్శాంతితో మీరు గెలవండి. మీతో మీరు పోటీ పడండి సంతోషంగా ఉండటానికి, ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోవటానికి, మనశ్శాంతిని ఉంచుకోవటానికి వీటికి పోటీ పడండి. వీటికి పోటీ పడటం వలన మీకు తృప్తిగా ఉంటుంది. డబ్బు పరంగా కావలసిన పనులు కూడా చేసుకోండి. కానీ మితిమించి అనేది ఏది కూడా చేయవద్దు, అది గుర్తుపెట్టుకోండి. అలాగా ఈ tularashi వారి జీవితంలో అయితే ఇలాంటి వింతలు జరిగే అవకాశం అనేది ఉంటుందండి. ఇలా వీరు ఒకరిని ప్రేమిస్తుంటే వీరు మరొకరిని ప్రేమించడం అనేది జరుగుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు కూడా జరుగుతాయి అన్నమాట. అంత ఇబ్బందులు తీసుకురావటానికి కారణం మాత్రం ఖచ్చితంగా మీరే. కాబట్టి ఆ పొరపాటును మీరు సరిచేసుకొని ఆ వ్యక్తిని క్షమాపణ అయితే అడగండి. స్వార్థం మనిషికి ఉండాలండి, తప్పనిసరిగా స్వార్థం అనేది ఉండాలి. కానీ అది ఎలాంటి సందర్భాలలో ఉపయోగించాలనేది తెలుసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఇబ్బంది అనేది ఉండదు. అర్థమైంది కదండి ఈ tularashi వారికి 4 రోజులు ఎలా ఉంటుంది ఏంటి అనేది. వీడియో అర్థం కాకపోతే ఇంకొకసారి వినండి. ఈ వీడియో వింటుంటే మీరు ప్రేమించిన వాళ్ళు కూడా మీకు గుర్తు రావచ్చు. ప్రేమించిన వారి కొంతమంది జీవితంలో ఉండవచ్చు, కొంతమంది మీ జీవితాల్లో లేకుండా కూడా ఉండవచ్చు. మీ కళ్ళ వెంట కన్నీరైతే తప్పకుండా వస్తుందండి. కాబట్టి వీడియో అంటే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశము, మరొక ఇద్దరిని ముగ్గురినైనా మార్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేసినప్పుడు కింద హైప్ అనే సింబల్ యాక్టివేట్ అవుతుంది. ఆ హైప్ బటన్ మీద కూడా మీరు క్లిక్ చేసినట్లయితే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. ఆ పాయింట్స్ యాడ్ అవటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ మీద నొక్కినప్పుడు కింద హైప్ను కూడా ఆన్ చేయండి. అలా చేయటం వలన మరికొంతమందికి యూజ్ అవుతుందన్నమాట. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ గురించి మీ విలువైన కామెంట్ని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అంటే మీ మనసుని మీరు చేసిన పొరపాటును ఒప్పుకోగలిగారా లేదా అని తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.